నమస్కారం, JP News కు స్వాగతం. పెళ్లకూరు మండలం మండల పరిషత్ కార్యాలయం వద్ద సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ విజయశ్రీ విజయోత్సవం అభినందన సభ మండల పార్టీ అధ్యక్షులు సంచి కృష్ణయ్య అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, మురళీ కృష్ణారెడ్డి, చైతన్య కృష్ణారెడ్డి, పార్థసారథి, పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ పెళ్లకూరు మండల ప్రజలు తన గెలుపుకు బాగా కృషి చేశారని, మండలానికి మండల ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఎల్లవేళలా నేను ఉన్నాను అని, ప్రజలకు ఎప్పుడూ సేవ చేస్తాను అని మాట్లాడారు. సభలో విజయభాస్కర్ రెడ్డి, నెలవల సుబ్రహ్మణ్యం ప్రజలకు తెలుగుదేశం పార్టీ మేలు చేస్తోందని మాట్లాడారు.
సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో మహిళ గారు మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో మహిళా అభ్యర్థికి తెలుగుదేశం పార్టీ తరఫున నేను కోరుతున్నానని చెప్పి నిండు సభలో చెప్పినాడు. అదేవిధంగా ప్రజలు ప్రతి ఒక్కరూ ఆమెని అఖండ మెజార్టీతో మనం మన తల్లి మన ఇంట్లో మన తల్లి ఎట్లుంటే ఆ కుటుంబం బాగుంటుంది, బిడ్డలందరినీ సమానంగా చూసుకుంటుంది. కాబట్టి మన నియోజకవర్గానికి మనకు తల్లి ఆమె. కాబట్టి మనం అందరం మనందరం ఆమె బిడ్డలు. కాబట్టి మన అందరం సమానంగా చూసుకొని మన అందరినీ అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా అందరూ కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ప్రజల్లో. ఖచ్చితంగా అవన్నీ కూడా అంచెల వారీగా, దశల వారీగా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసేదానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తారు. ఆ వెనక ఆ తండ్రి నెలవల సుబ్రహ్మణ్యం గారు ఒక అనుభవ
నియోజకవర్గంలో గత ప్రభుత్వాల్లో వాళ్ళు చేయని దందాలు లేవు, వాళ్ళు చేయని దుర్మార్గాలు లేవు, వాళ్ళు చేయని అరాచకాలు లేవు. ప్రజలు ఈ అరాచకాలకి, ఈ యొక్క అభివృద్ధి నిరోధక ప్రభుత్వానికి, ఈ దోపిడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముక్త కంఠంగా రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు. మరి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో సోదరులు విజయభాస్కర్ గారు తెలియజేసినట్టు అరవై మూడు వేల ఓట్లతో మనం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే కార్యకర్తలు, ముఖ్యంగా పెళ్లకూరు మండల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు నేనే విజయశ్రీని, నేనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తాననే తీర్థం మీరందరూ కూడా పనిచేసినందుకు మీకు శిరస ఉంచి పాదాభివందనం చేస్తాను.
నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కళ్ళు కష్టపడి సమిష్టిగా పనిచేసి ఈ పెళ్లకూరు మండలానికి ప్లస్ తెచ్చి చూపించారు. ఎలాంటి అడ్డంకులు వచ్చినా అన్ని ఎదుర్కొని నాతో నాతో పాటు కష్టపడి నిలబడ్డారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే యుఎస్లో ఉన్న పేరం వెంకటేజ గారు కూడా ఇక్కడ లేకపోయినా అక్కడి నుంచి నాకు సలహాలు సూచనలు ఇస్తూ నన్ను నా విజయానికి కృషి చేసిన తనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనందరం కోరుకున్నట్టే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి గౌరవ సభలో అడుగుపెట్టారు. దానికి మీ మీ అందరూ కృషి చేసిన దానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రచారంలో చెప్పినట్టు మీ అందరి ఇంటికి పెద్ద కొడుకులా ఉంటానని అందరి ప్రతి సభలో చెప్పారు. ఆయన చెప్పినట్టే పెద్ద కొడుకై ప్రతి ఒక్క అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు అందించారు. వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. అంటే చెప్పిన ప్రతి ఒక్క మాటని నెరవేరుస్తున్నారు. అన్నా క్యాంటీన్ లాంటివి అన్ని మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. పేదవాడికి తక్కువ ఖర్చుతోనే నాణ్యమైన భోజనం దొరికే అన్నా క్యాంటీన్ని మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. అలాగే ఇవాళ ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చారు, అమలు చేశారు. జీవో నలభై మూడు విడుదల చేశారు. దీనివల్ల ప్రతి పేదవాడికి, సామాన్యుడికి ఇసుక, నాణ్యమైన ఇసుక అందుతుంది. దీనికి ప్రతి ఒక్క పేదవాడు అలాగే సామాన్యుడు వారి సొంత ఇంటి కలని నెరవేర్చుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే నిర్మాణాలన్నీ ఊపందుకుంటాయి. మన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పాలసీని తెచ్చి సామాన్యుడిని, ప్రజల్ని చాలా సంతోషానికి ఆయన హెల్ప్ చేశారు. అలాగే నేను కూడా మీ అందరూ నమ్మి నన్ను ఎమ్మెల్యేగా చేశారు. తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తాను. ఐదు సంవత్సరాలు ఉంది, తప్పకుండా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి అలాగే సంక్షేమం బాటలో నడిపిస్తాను. మీరు ముఖ్యంగా పెళ్లకూరు మండలం మీరందరూ నాకు కూడా సహకరించండి. తప్పకుండా మీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను అండగా ఉండి తీరుస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను.
అధికారులు కూడా మేడం అందరికి అరేంజ్ చేసింది కాబట్టి అందరూ ఫోన్ చేయాలా, లీడర్లు కూడా లోపల అరేంజ్ చేస్తున్నాం. లీడర్లు అందరూ కూడా పోయి ఫోన్ చేయాలని కోరుతున్నాం.
రమణన్న వెనక్కి రా, రమణన్న రమణన్న వెనక్కి రా. ఉండే, ఆగు ఆగు ఆగే. మా ఇటు చూడండి, మా ఇటు చూడండి మా.